Namaskaram. Welcome to Trishakti Bhakti YouTube channel.
om గం గణపతయే నమః. om ఐం హ్రీం శ్రీం శ్రీ మాత్రే నమః. Trishakti Bhakti YouTube channel ద్వారా శ్రీ త్రిశక్తి పూజా మందిర్ తిరుపతి పట్టణంలోని రేణిగుంట నుండి మీ గుణబ్రహ్మ సరస్వతి. మీరు మా త్రిశక్తి భక్తి యూట్యూబ్ ఛానల్ని చక్కగా ఆసక్తిగా వింటూ మేము చెప్పిన విషయాలన్నింటినీ పాటిస్తున్నందుకు చాలా సంతోషమండి. ఇక్కడ మీరు ఎవరైనా కానీ మా యొక్క త్రిశక్తి భక్తి యూట్యూబ్ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుంటూ దాని పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ కూడా నొక్కండి. అందువల్ల ఏమవుతుందంటే మీకు మేము పెట్టిన వీడియోలు వెంటనే నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుందండి. వాటిని విని చక్కగా ఆచరిస్తూ ఉన్నత స్థాయికి వచ్చేదానికి అవకాశం కూడాను ఇక్కడ మీకు ఉంటుందండి. ప్రస్తుతము ఈ video ద్వారా ప్రతి ఒక్కరూ స్నానం చేసే సమయంలో ఏ విధానంగా స్నానం చేయాలి? మన బాత్రూంలోకి వెళ్ళిన తర్వాత స్నానాన్ని ఆచరించే విధానం కూడా ఒకటి ఉంటుందండి. పూర్వమంతా బాత్రూములు లేవు. ఎక్కడైనా పారే నదిలో కానీ లేకపోతే కొలంలో కానీ స్నానం చేసేవారు. చెరువుల్లో కూడా స్నానం చేసేవారు. అక్కడ వారికి సబ్బుతో రుద్దుకోవడము, లేకపోతే ఇంకా సుగంధమైనటువంటి పరిమళాలను వెదజల్లే వాటితో పూసుకోవడము, లేపనంగా పూసుకోవడం అని తెలియదండి. అయితే ఇప్పుడున్నటువంటి పరిజ్ఞానంతో ఈ వైజ్ఞానిక యుగంలో ప్రతి ఒక్కరికి బాత్రూములు అనేవి ఉంటాయి. ఇలా బాత్రూంలోకి వెళ్ళిన తర్వాత స్నానం ఆచరించే విధానము చక్కగా ఎవరైతే ఆచరిస్తారో వారికి పూర్ణ ఆయురారోగ్యాలు కలుగుతాయండి. అంటే ఏమిటి, స్త్రీలు కానీ పురుషులు కానీ ఎవరైనా కానీ మన ధర్మశాస్త్రాలు చెప్పిందే నేను మీకు తెలియజేస్తున్నాను. అయితే ఎవరైనా స్నానం చేసేటప్పుడు గంగాదేవిని గౌరవించాలండి. గంగేచ యమునైచైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలేష్మం సన్నిధిం కురు అనే మహామంత్రంతో చాలామంది ఋషులు, పవిత్రతను కలిగినటువంటి మునులు వీరందరూ స్నానం చేసేవారు. అంటే గంగాదేవిని ఇలాగా అనేకమైన గంగేచ యమునైచైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలేష్మం సన్నిధిం కురుగు, ఈ యొక్క జలములో మేము స్నానం చేస్తున్నాము, మాకు మంచి స్థాయిని, గొప్పతనాన్ని, పూర్ణ ఆయురారోగ్యాల్ని కల్పించు గంగా మహాతల్లి అని అక్కడ దాని యొక్క అర్థం అండి. అలాగా మీరు స్నానం చేయొచ్చు. సంస్కృతం తెలియని వాళ్ళు గంగాదేవిని కూడా తలుచుకోవచ్చు. అయితే ముఖ్యంగా పురుషులు మాత్రం స్నానం చేసే సమయంలో కూర్చొని స్నానం చేయాలి, నిలబెట్టుకొని స్నానం చేయకూడదు అని ధర్మశాస్త్రాలు తెలియజేస్తున్నాయి. ఈ విషయం చాలా తక్కువ మందికి తెలిసి ఉంటుంది.
అయితే వారు నిలబడి స్నానం చేయడం అనేది చేస్తుంటారు. దానివలన ఏమిటంటే శారీరకంగా రుగ్మతను త్వరగా పొందుతారు, శరీరంలో నొప్పులు ఎక్కువ అవుతాయి. అలా స్నానం చేసేటప్పుడు మనం సబ్బు వేసి రుద్దుకునేటప్పుడు మగవారు పైనుండి కిందకి సబ్బేసి రుద్దుకుంటారండి. అలా చేయకూడదండి. అంటే మనం ఒక క్రమ పద్ధతిలో స్నానం చేయనేకూడదు. అంటే ఇలాగ ఇంటూ ఏ విధంగా అంటే క్రాస్గా, అంటే ఎడమ చేతిని కుడివైపు, కుడి చేతిని ఎడమ వైపు పంపించినట్లుగా మనము రుద్దుకోవడము, అంటే సవ్య అపసవ్య దిశల్లో మనం శరీరాన్ని రుద్దుకుంటూ వెళ్ళి స్నానం చేయాలని కూడా ధర్మశాస్త్రాల్లో చెప్పడం అనేది జరిగింది. అలాగే పురుషులు నగ్నంగా స్నానం చేస్తే వారికి ఒక మహాపాతకం చుట్టుకుంటుందని కూడా ధర్మశాస్త్రాలు చెప్పబడుతున్నాయి. అందువల్ల వారికి సంసార యోగం అనేది తగ్గుతుంది. అంటే లైంగికంగా వారు జీవితంలో గొప్ప విధానాన్ని పొందలేరు, సుఖాన్ని పొందలేరు అని కూడాను తెలియజేస్తుంది ధర్మశాస్త్రాల్లో. అలా స్త్రీలు కూడాను మనము వాళ్ళు స్నానం చేసే సమయంలో చక్కగా వారు మాత్రం నిలబడుకొని స్నానం చేయాలని ధర్మశాస్త్రాలు చెప్తున్నాయి. అలా ఈ విధానాన్ని కొంతమంది పాటిస్తుంటారు, కొంతమంది ఏదో చేస్తున్నాములే పోతున్నాము వస్తున్నాం. కానీ చివరి దశలో ఆయురారోగ్యాల్ని వారు పోగొట్టుకున్న తర్వాత ఇవన్నీ కూడా గుర్తు చేసుకోగలిగితే ఎక్కడో ఒక చోట లోపం జరిగింది అనేది మాత్రం తప్పనిసరిగా తెలుస్తుంది. మన శరీరంలో ఉన్నటువంటి మాలిన్యాన్ని తొలగించుకోవడానికి ఉపయోగించేదే బాత్రూమ్ అండి. ఆ బాత్రూంలోకి వెళ్ళేటప్పుడు స్త్రీలు కానీ పురుషులు కానీ వారి యొక్క దుస్తుల్లో ఈ నాణ్యములు అంటే లక్ష్మీదేవిని తీసుకెళ్ళడము, అక్కడెక్కడైనా సబ్బు పెట్టి దగ్గర పెట్టడము, లేదా స్టాండ్లో పెట్టడం, మర్చిపోవడం అనేది చేస్తుంటారండి. అలా చేయడం వల్ల ఏమవుతుందంటే అక్కడ మురికిని వదిలించుకొని వెళ్ళడానికి వెళ్తున్నాము, అక్కడ లక్ష్మీదేవిని మనం పెట్టడం వల్ల మీ ఇంటికి దారిద్ర్యాన్ని తెచ్చే శక్తి లక్ష్మీదేవి ఇస్తుందండి. అంటే మీరు పైసా పైసాకి కూడాను కష్టపడవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. కొంతమంది ఆ విధంగా వారి యొక్క దుస్తుల్లో పెట్టుకుని మర్చిపోయి జోబిల్లోనూ లేకపోతే ఎక్కడో ఒక చోట కట్టి పెట్టుకొని కూడా అక్కడ పెట్టేస్తారు స్నానం చేసేటప్పుడు. ఆ తర్వాత ఎప్పుడో తీసుకుంటారు, అంతవరకు అక్కడ వండుకొని లక్ష్మీదేవి మిమ్మల్ని శపిస్తుందండి. అంటే మీకు కనీసము డబ్బు కూడాను కొదవ ఏర్పడే విధంగా చేస్తుంది. అంటే పూర్తిగా ఆర్థిక ఇబ్బందులను కలిగించే అవకాశం కూడాను ఇక్కడ కనబడుతుందండి. అలాగే స్నానము ఆచరించిన తర్వాత కూడాను మనం చక్కగా బట్టల్ని ధరించడము, ఆ తర్వాత వచ్చి దానికి కావాల్సినటువంటి లోదుస్తులు ధరించడం ఇవన్నీ చేస్తుంటారు. కానీ నగ్నంగా మాత్రము మీ ఇంటిలో ఉంటే అద్దం ముందర నిలబడకూడదండి. అలా నిలబడితే కూడాను మీకు చాలా దుష్ప్రభావాలు సంభవించే అవకాశాలు ఉన్నాయని మన ధర్మశాస్త్రాల్లో చెప్పడం అనేది జరుగుతూ ఉంది. అయితే స్నానం ఆచరించేటప్పుడు స్త్రీలు కానీ పురుషులు కానీ నేను చెప్పిన విధానంగా ఎవరైతే ఆచరిస్తారో వాళ్ళలో శారీరంలో కలాంశాలు, లక్ష్మీ కలాంశాలు మెండుగా ఏర్పడమే కాకుండా శారీర రుగ్మతలు రాకుండా పూర్ణ ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో కొనసాగుతారని ఖచ్చితంగా మాత్రం నేను చెప్పగలనండి. మరో అంశంతో నేను మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. మీ గుణబ్రహ్మ సరస్వతి. సర్వే జనా సుఖినో భవంతు. శుభం భూయాత్.
Thanks for watching this video. For Guruji's appointment, please contact these numbers 9391 569 666 and 949 315 2666. Thank you.